హాయ్ అండి, welcome to Jhansi abhiruchulu. నేను మీ ఝాన్సీ. ఈరోజు వీడియోలో మసాలా borugulu ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా మీరు ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మసాలా borugulu తయారు చేసుకోవడం కోసం ముందుగా ఇలా బొరుగులను ఒక బౌల్లోనికి వేసుకోవాలి. తర్వాత అందులోనికి 4 పచ్చిమిరపకాయలు, ఒక 5-6 వెల్లుల్లి, కరివేపాకు, వేరుశెనగ గింజలు, పప్పులు, అలాగే ఎండుమిర్చి తీసుకోవాలి. పచ్చిమిర్చిని సన్నగా చీలికలుగా కట్ చేసుకోవాలి. borugulu ఈ సీజన్లో మెత్తగా అయిపోతుంటాయి కాబట్టి అలా అయినట్లయితే కాస్త ఫ్రై చేసుకోవాలి క్రిస్పీగా రావడం కోసం. పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకున్న తర్వాత వెల్లుల్లిని కచ్చా పచ్చగా దంచుకోవాలి. వెల్లుల్లి వేయడం వల్ల మంచి ఫ్లేవర్ ఉంటుంది, చాలా రుచిగా ఉంటాయి. ఈ విధంగా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఎండుమిరపకాయలను కూడా ఇలా తుంచి వేసుకుంటే కారం బాగా పడుతుందని ఇలా తుంచి వేసుకుంటున్నాను. తర్వాత తిరిగి స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అందులో తిరగవాత పెట్టుకోవడం కోసం ఇక్కడ నేను ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోనికి మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. దీనిని కాస్త ఫ్రై అవ్వనివ్వాలి. పచ్చిమిర్చి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోనికి మనం తీసి పెట్టుకున్న కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇవి చిటపటలాడే వరకు వేయించుకోవాలి. ఇలా చేసుకుంటే మసాలా borugulu చాలా టేస్టీగా ఉంటాయి, చాలా తొందరగా సింపుల్గా చేసుకోవచ్చు. తర్వాత ఇందులోనికి మనం తీసుకున్న వేరుశెనగ గింజలు, ఇక్కడ నేను ఒక అరకప్పు వరకు వేరుశెనగ గింజలు తీసుకున్నాను. వాటిని కూడా ఇందులోకి వేసుకొని వేయించుకోవాలి. ఇవంతా మంటని లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. అప్పుడే పప్పులు బాగా ఫ్రై అవుతాయి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే తొందరగా మాడిపోతాయి. వేరుశెనగ గింజలు కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోకి తినే శనగపప్పును కూడా వేసుకోవాలి. వీటన్నింటినీ కూడా మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే త్వరగా మాడిపోతాయి, సరిగా వేగవు, లోపల పచ్చిగానే ఉంటాయి. మంటని లో ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోనికి మనం తీసుకున్న ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. దీనితో పాటు మనం కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకోవాలి. వెల్లుల్లి వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ ఉంటుంది, మంచి రుచి కూడా ఉంటుంది. వెల్లుల్లి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. మసాలా borugulu ఇలా తయారు చేసుకుంటే ఈవినింగ్ స్నాక్స్గా కానీ పిల్లలకి స్నాక్స్ బాక్సుల్లో కానీ చాలా బాగుంటాయి. చాలా ఇష్టంగా కూడా తింటారు. ఇలా పప్పులన్నీ వేయడం వల్ల చాలా టేస్టీగా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఎక్కువ టైం ఏం పట్టదు, 10 మినిట్స్ అంతే. తర్వాత ఇందులోనికి కొద్దిగా పసుపును కూడా వేసుకోవాలి. మంచి కలర్ ఉంటుంది, అలాగే హెల్త్కి కూడా మంచిది.
వీటన్నింటినీ మంటని లో ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి, పచ్చివాసన పోయేలాగా. అలాగే ఇందులో ఏమీ సాల్ట్ వేసుకోని అవసరం లేదండి. ఆల్రెడీ బొరుగుల్లో సాల్ట్ ఉంటుంది కాబట్టి అదే సరిపోతుంది. సాల్ట్ వేయనవసరం లేదు. సాల్ట్ వేయకుండానే మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం తీసుకున్న ఈ బొరుగులలోనికి ఈ ఫ్రై చేసుకున్న వాటన్నింటినీ కూడా వేసుకొని అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. borugulu క్రిస్పీగా లేనట్లయితే కాస్త ఫ్రై చేసుకొని వీటన్నింటినీ కలుపుకోవాలి. లేదా క్రిస్పీగా ఉంటే అవసరం లేదండి, అలాగే వేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ అలాగే వేసేసుకుంటున్నాను. borugulu నాకేం క్రిస్పీగానే ఉన్నాయి. చలికాలం కాబట్టి కాస్త మెత్తగా అవుతాయి. అలాంటప్పుడు కాస్త ఫ్రై చేసుకోవాలి. తర్వాత వీటన్నింటినీ బొరుగులకు పట్టేటట్లుగా మిక్స్ చేసుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్, చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఇలా తయారు చేసుకున్న ఈ బొరుగులను ఎయిర్ టైట్ బాక్స్లోకి వేసుకుంటే 1 వీక్ నుంచి 10 డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. చూసారుగా, ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఎయిర్ టైట్ బాక్స్లోకి స్టోర్ చేసుకొని 10 డేస్ వరకు వాడుకోవచ్చు. పిల్లలకైతే చాలా యూస్ఫుల్ అండి ఇవి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉన్నాయో కామెంట్లో తెలియచేయండి. అలాగే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.